నమస్తే srisail reddy గారు. నా గురించి ఒక ప్రోగ్రామ్ని యూట్యూబ్లో మీరు చేస్తున్నారని విన్నాను. అది బాగా రావాలి. నా శుభాకాంక్షలు. God bless. Love you.
ఆయన నడక ఎక్కువ ఫాలో అయ్యేవాడిని, కావాల్సి నడిచేవాడిని.
Rajinikanth, superstar Rajinikanth.
ఎప్పుడు ఏ సినిమా ద్వారా రజనీ అంటే నీకు ఆ అభిమానము, తర్వాత ఆ కనెక్షన్ ఏర్పడడం జరిగింది?
నా చిన్నప్పటి నుంచి నాకు సినిమాలంటే చాలా పిచ్చి, చాలా చాలా చూసేవాడిని.
హ్మ్.
అలాగే అలవాటు కొద్దీ 76లో కాలేజీలోకి వచ్చిన తర్వాత కూడా రజనీ స్టైల్స్, మేనరిజమ్స్ చూడంగానే నచ్చి అప్పటి నుంచి ఈయన సినిమాలు వస్తే ఎప్పుడు వదిలిపెట్టకూడదు అని చెప్పేసి కాలేజీలో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా తప్పించేదన్నమాట. ఎప్పుడు వస్తుంది రజనీ సినిమా కొత్తది అన్నట్టుగా. సైకిల్ రెంట్కి తీసుకొని 7 కిలోమీటర్లు సెకండ్ షోకి అక్కడ వయసు పిలిచిందని సినిమా చూసాం.
హ్మ్. మనందరం కలిసి ప్లాన్ చేసుకుంటాం కదా! మనకి ఇష్టమైన సినిమాకు. మనకు తెలియకుండా ఒకసారి ఎళ్ళొస్తాడు.
గంగా చంద్రముఖిగా మారినట్టు రాజేంద్ర కుమార్ Rajinikanth మారడం అనేది.
ఇప్పుడు హైదరాబాద్లో అదృష్ట కొద్దీ రెండు వస్తున్నాయి, రిలీజ్ అవుతున్నాయి.
అవును.
సో ఫస్ట్ ఎవరు చెప్పుకున్నా తమిళ్ చూసి వచ్చేస్తాను, మీతో కలిసి మళ్ళీ తెలుగు చూస్తాను.
సో, వ్యక్తిగా రజనీకాంతా? లేకుంటే ఒక యాక్టర్‌గా రజనీకాంతా? నీకెవరు?
ఫస్ట్ యాక్టర్గానే ఆటోమేటిక్గా ఆయన పర్సనల్ విషయాలు తెలిసే కొద్దీ కోట్లాది మందిలో నేను ఒక్కడిని అని చెప్పేసి తెలిసినా కూడా నేనే ఎక్కువ అని చెప్పేసి ఫీల్ అయ్యేవాడిని. రజనీకి నా అంత దగ్గర చాలా తక్కువ మంది ఉంటారు అనుకునేవాడిని.
వ్యక్తిగతంగా రజనీ అంటే నీకు
ఎదుటి మనిషిని ఎట్లా గౌరవించడమో తెలుసు ఆయనకు. ఆ ఇడ్లీ సర్వ్ చేసే మనిషిని కూడా దగ్గరగా ఆప్యాయంగా మాట్లాడడం, సింపుల్గా జీవితాన్ని గడపడం, ఇవన్నీ పిచ్చి పిచ్చిగా నచ్చేవి. ఇంకా భైరవి అనేది టర్నింగ్ పాయింట్ Rajinikanth కి. ఎందుకంటే మొదటిగా ఆయన విలన్గా వచ్చి ఒకసారి హీరోగా ఆ సినిమా నుంచి పరిచయం చేయబడ్డాడు. దానికి కారణం, మూల కారణం producer Kalaignanam.
Producer Kalaignanam.
Shivaji గణేష్ని అసలు స్ఫూర్తి Rajinikanth కి.
Even for his mannerisms also, Shivaji Ganesan inspiration.
mannerisms అవి ఇవి style, అక్కడి నుంచి ఆయన నడక, తల ఎత్తి మాట్లాడడం చేయడం, ఇవన్నీ శివాజీ గణేషన్ దగ్గర నుంచే వచ్చాయి ఆయనకు. కష్టాల్లో ఉన్నారు వాళ్ళు, అది తెలుసుకొని ప్రభు వాళ్ళందరిని పిలిచి, నేను మీకు ఫిలిం ఫ్రీగా చేస్తాను, నాకేం రెమ్యునరేషన్ అవసరం లేదు, మీరు నన్ను వాడుకోండి అని ఆయనే అడిగాడు శివాజీ కొడుకులు కనుక. అదే చంద్రముఖి.
ఎప్పుడైనా రజనీ తెలుగుడైతే బాగుండు అని అట్లా ఏమన్నా అనిపిస్తుంది?
తెలుగుడే కాదు, మా ఇంట్లో పుట్టింటే బాగుండేది, ఇంకా ఇంకా ఎన్నో జీవితం అంతా గడిపేవాడిని కదా అనిపించేది. ఇంకా ముత్తు అనే సినిమా ఒకటి జపాన్లో రిలీజ్ అయితే వాళ్ళు 100 మంది పని కట్టుకుని రజనీ చూడడానికి వచ్చి వాళ్ళ ఇంట్లో పెద్ద విందు జపాన్ వాళ్ళు.
ఏదైనా ఒక పాట హమ్ చేయగలరా Rajinikanth ది?
கண்ணில் என்ன கார்காலம், கண்ணங்களில் நீர் கோலம், மனமே நினைவே மறந்து விடு, துணை நான் அழகே துயரம் விடு.